ఇవి మాటలు కాదు, మనిషి జీవితంలో కొంతసేపు మౌనంగా అనుభవించే క్షణాలు. కొన్ని మాటలు మనసులోనే నిద్రపోతుంటాయి. అలాంటి మాటల్ని ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాను. కాస్త సమయం తీసుకుని వినండి, ఆలోచించండి, వీలైతే షేర్ చేసుకోండి. అందం కన్నా ఆంతర్యమే గొప్పది. మనిషి అందంగా ఉంటే సరిపోదు, మనసు అందంగా ఉండాలి. చదువు గొప్పగా ఉంటే సరిపోదు, చక్కటి సంస్కారం ఉండాలి. బుద్ధి లేని వాడితో వాదించడం నిశ్శబ్దానికి ఓ ప్రాణం పెట్టినట్టే. మూర్ఖులతో వాదించడం శవానికి వైద్యం చేయడం లాంటిది. శవం ఎలా స్పందించదో మూర్ఖుడు కూడా అంతే. నువ్వు చెప్పేది వినడు, అర్థం చేసుకోడు. అవసరంలో ఆదుకునేవారి కన్నా అవసరంతో ఆడుకునేవారే చాలామంది ఉన్నారు. కొందరు అవసరంలో ఆదుకుంటారు, కొందరు అవసరంతో ఆడుకుంటారు. సమాధానం ఎదుటివారి దగ్గర కాదు, మన ప్రశ్నలోనే దాగి ఉంటుంది. సమస్య నీదైనప్పుడు పరిష్కారం కూడా నీ దగ్గరే ఉంటుంది. ఎదుటివారి దగ్గర కేవలం సలహాలు మాత్రమే ఉంటాయి. మాటలు నచ్చకపోతే మౌనం మంచిది. మౌనం నచ్చకపోతే దూరం మంచిది. మన మాటలు నచ్చనప్పుడు మౌనం మంచిది. మనం నచ్చనప్పుడు దూరం మంచిది. మనతో బంధం నచ్చనప్పుడు ముగింపు మంచిది. ప్రతి బాధ ఒక బోధ, ప్రతి పరిచయం ఒక పాఠం. ప్రశాంతత దూరం చేసే ప్రతి పరిచయం ఒక అనుభవమే, ఒక గుణపాఠమే. బయటకు చెప్పిన బాధ మనసుని తేలిక చేస్తుందా లేదా మనిషిని చిన్న చూపులో పడేస్తుందా? బాధ బయటకు చెప్పుకుంటే మనసు తేలికైపోతుందనుకోవడం అబద్ధం. మనిషి చులకనైపోతాడనేది నిజం. చెప్పిన మాట మర్చిపోవచ్చు, కానీ వినిన హృదయం ఎప్పటికీ మర్చిపోదు. సులభంగా నోరు జారిన మాటలు మనసును బలంగా బాధపెడతాయి. కోపానికి మన్నింపు ఉండొచ్చు, కానీ బాధకు దూరం తప్పదు. కోపంతో దూరమైన బంధాలు కోపం తగ్గాక దగ్గరవుతాయి. కానీ బాధతో దూరమైన బంధాలు ఎప్పటికీ దగ్గర కాలేవు. బ్రతికున్నప్పుడే గౌరవించు, చనిపోయాక గగ్గోలెందుకు? మనిషి బ్రతికున్నప్పుడు గౌరవించక చనిపోయాక గగ్గోలెందుకు? తిరిగి లేవరని తెలుసు కదా. అన్నం సమాధిపై కాదు, ప్రేమతో బ్రతికుండగానే తినిపించాలి. బ్రతికున్నప్పుడు ప్రేమతో తినిపించక సమాధిపై పరమాన్నాలెందుకు? ఆత్మ తినదని తెలుసు కదా. మీరు వినింది కొన్ని కోట్స్ కాదు, మీరు నిండుగా జీవించలేకపోయిన కొన్ని భావాలు. మీకు నచ్చిన కోట్ ఏది? కామెంట్ చేయండి. ఇలాంటి నిజమైన మాటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క క్లిక్ మా ప్రయాణానికి ఆశీర్వాదం అవుతుంది. Thank you so much.